క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా ఇది ఇప్పుడే అధికార ప్రతినిధిగా ప్రకటించినటువంటి మన మా మాజీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు పదే పదే తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది ఆరు నెలల కాలంలో గద్దె ఎక్కినాక అనేది ఒకటే మేము చెప్పదలుచుకున్నాం ఆయనకు. మొదట వచ్చిగానే పెన్షన్స్ ఇస్తామని చెప్పాం. సూపర్ సిక్స్లో ఒకటి సు పెన్షన్స్ పెంచుతాం నాలుగు వేలకు అని చెప్పగానే వచ్చిన రోజును వచ్చిన నెల నుండే పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు చేశాం. అలాగే మహిళలకు ఉచిత గ్యాస్ కూడా ఇస్తామని చెప్పాము, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు. మరి ఆ గ్యాస్ సిలిండర్లు కూడా ఆ పథకం కూడా అమలు చేశాం కదా, మరి అది గమనించలేదు. ఏవి చేయలేదో అదే వాళ్ళు ఏం చేయలేదే అని అడుగుతారు, కానీ ఏం చేసినామనేది వాళ్ళకి తెలియదు, అది చెప్పరు ప్రజలకు. అన్నా క్యాంటీన్ చెప్పాం, అన్నా క్యాంటీన్ ఇప్పుడు ప్రజలకి అందరికీ కూడా ఐదు రూపాయలకే భోజనము టిఫిన్ అన్నీ అందిస్తున్నాం. ఇవన్నీ ఇక ఉచిత బస్సు మహిళలకు అని చెప్పారు, అది కూడా అధ్యయనం చేస్తున్నారు. ఎందుకనంటే తెలంగాణలో కర్ణాటకలో ఆ పథకం అమలై అందులో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలైతేనేమి ప్రభుత్వం అయితేనేమి. అందుకు అటువంటి ఇబ్బందులు మన ఆంధ్రప్రదేశ్లో అమలు చేసినాక రాకూడదనే ఒక అధ్యయనం చేసి దాన్ని అమలు చేసే కార్యక్రమంలో కూడా వాళ్ళు ఉన్నారు. అలాగే మెగా డిఎస్సి మెగా డిఎస్సి అది కూడా చెప్పిన ప్రకారం వచ్చిగానే మనం ఇచ్చినాం. గవర్నమెంట్ జియో చేసింది కానీ దానికి అమలు చేయలేదని అన్నారు. మరి జియో చేసింది అది కూడా మీరు చేయలేదు కదా. చేస్తాం, ప్రతి ఒక్కటి అంచెలు అంచెలుగా చేసుకుంటూ వస్తాం. మీరు దిగిపోయేటప్పుడు కొన్ని లక్షల కోట్ల అప్పు ఇచ్చిపోయినారు. మరి ఆ అప్పుకు వడ్డీ కట్టాలనా, మరి పథకాలు అమలు చేయాలనా? ఒక్కొక్కటి చెప్పిన పథకం ప్రతి ఒక్కటి కూడా చిత్తశుద్ధితో తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చెప్పిన పథకాలన్నీ కూడా మా ఒక ఈ కాల క్రమంలో అమలు చేస్తాం. హైకోర్టు గురించి మీరు చెప్పారు.
హైకోర్టుని మేము కర్నూలుకు తెస్తామని అంటే మీరు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అని హైకోర్టు మీరు తెస్తామన్నారు, మరి ఏది తెచ్చింది? ఏది? వైజాగ్ క్యాపిటల్ చేస్తామన్నారు, చేసింది ఏది? మరి ఏది చేయలేదు. ఐదేళ్ల కాలంలో దోచుకోవడమే చేసినారు. బటన్ నొక్కడం, డబ్బులు ఏదో వేస్తామనే ఒక పరిపాలన తప్ప అభివృద్ధిలో అయితే ఏమే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పింది? రాజధాని అమరావతి ఉంటుందని చెప్పారు. అలాగే హైకోర్టు బెంచే ఏర్పాటు చేస్తాం కర్నూలులో అని చెప్పారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైనాక ఆ యొక్క మాట మీదే ఉంటున్నారే తప్ప మీరు నాశనం చేసినటువంటి చేసిపోయినటువంటి పథకాలన్నీ కూడా దాన్ని ఒక దారిలో తీసుకొచ్చేదానికి మీరు అనుకున్నంత సులువైనదేం కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిలో పెడతారని అందరికీ తెలియజేసుకుంటున్నాను.
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.